Raj Tarun Lavanya కేసులో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీనివాస్ పై బదిలీ వేటు పడింది. ఆయనపై పలు ఆరోపణలు రావడంతో ఐజీ కార్యాలయానికి అటాచ్ చేశారు సైబరాబాద్ సిపి. రాజ్ తరుణ్ పై లావణ్య ఫిర్యాదు చేసినప్పటి నుంచి శ్రీనివాస్ ఆమెతో పరిచయం పెంచుకున్నారు. కేసు విచారణ సమయంలో లావణ్యతో తరచూ వీడియో కాల్స్, ఆడియో కాల్స్ మాట్లాడారు. అయితే ఈ ఆడియో కాల్స్ క్లిప్స్ వైరల్ కావడంతో ఉన్నతాధికారులు విచారణ జరిపారు. విచారణలో నిజమని తేలడంతో సీఐ శ్రీనివాస్ పై చర్యలు తీసుకున్నారు. Breaking news చూస్తూ ఉన్నాం. రాజ్ తరుణ్ లావణ్య కేసులో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీనివాస్ పై బదిలీ వేటుపడింది. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. ఆయనపై పలు ఆరోపణలు రావడంతో ఐజీ కార్యాలయానికైతే అటాచ్ చేశారు సైబరాబాద్ సిపి. రాజ్ తరుణ్ పై లావణ్య ఫిర్యాదు చేసినప్పటి నుంచి కూడా శ్రీనివాస్ ఆమెతో కొంత పరిచయం పెంచుకున్నారు. కేసు విచారణ సమయంలో భాగంగా లావణ్యతో తరచూ వీడియో కాల్స్, ఆడియో కాల్స్ మాట్లాడుతూ ఉండేవారు. అయితే ఈ ఆడియో క్లిప్స్ వైరల్ కావడంతో ఉన్నతాధికారులు విచారణ జరిపారు. అయితే ఈ విచారణలో నిజమని తేలడంతో శ్రీనివాస్పై చర్యలు తీసుకున్నారు ఉన్నతాధికారులు.